సరే, ఇప్పుడు మళ్ళీ ఒకవేళ భవిష్యత్తులో ఆకాశంలో ఉన్నటువంటి పరలోకంలో ఉన్న దేవదూతలు, పడిపోయిన దేవదూతలు వచ్చి భూమి మీద ఉన్నటువంటి వారితో మళ్ళీ సంపర్కం పెట్టుకునే అవకాశం ఉందా?
అవకాశం లేదు. అవకాశం ఉంటే ఉన్నదో లేదో మనకి ఇప్పుడు ఆ దిగులు ఎందుకు? యేసుప్రభు రాకడ బహు సమీపము.
ఉమ్,
మనం రక్షణ సువార్త చెప్పడానికి మనకు కొంచెమే సమయం ఉన్నది.
ఉమ్,
ఉన్న కొద్ది సమయాన్ని ఆత్మల సంపాదన కొరకు మనం వినియోగించాలి.
ఉమ్,
వాళ్ళు ఒకవేళ దేవుడు అనుమతిస్తే వాళ్ళు వస్తే చేస్తే అప్పుడేం జరగాలో మనం చూసుకుందాము.
ఉమ్,
దాని గురించి అంత పెద్ద చర్చ దిగులు ఎందుకు ఎవరికైనా?
ఉమ్, ఉమ్,
మనం ప్రాక్టికల్గా ఉండాలి. ఇప్పుడు మనం రక్షణ పొందాము, కోట్లాది మంది రక్షణ పొందలేదు.
ఉమ్,
అందరికీ సువార్త అవసరం. చెప్పడానికేమో టైం తక్కువ ఉంది. మన బ్రతుకాలం ఎప్పుడైపోతుందో మనకు తెలియదు.
ఉమ్.
కనుక అవసరమైన వాటి మీద దృష్టి పెట్టడం మంచిది. మళ్ళా దేవుడు అనుమతిస్తే మళ్ళా ఇంకోసారి ఇంకో బ్యాచ్ దేవదూతలు వస్తే అప్పుడు చూద్దాము. మన కూతుళ్ళనైతే మనం ఇయ్యొద్దు.
<laughs> ఆ, అంటే వాడు మరి మర్యాదగానే వచ్చి అడుగుతాడు అన్నమాట.
మర్యాద పెళ్ళే జరిగిందని ఉంది కదా మరి.
ఉమ్. అవును అవును, బాజా భజంత్రీలతో. <laughs>
పెద్దలు అందరు అనుమతించారు. అందుకే నరుల అక్రమం అన్నాడు.
ఆ, ఓకే.
అవి అక్రమ సంబంధాలు కాదు, వాళ్ళు మర్యాదగా చేసుకున్నారు.
ఆహా. ఉమ్,
కొన్ని ప్రలోభాలు పెట్టి ఒప్పించారు.
ఉమ్. ఓకే.